తర్వాత ఆటోమేషన్ అండ్ టెక్నాలజీ. అంటే ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా అడ్వాన్స్ అయ్యింది. కాకపోతే టెక్నాలజీని ఉపయోగించడంలో మనం ఇంకా చాలా చేయాల్సింది ఉంది. ఉపయోగించడంలో మనం ఒక విధంగా వెనకబడి ఉన్నామని చెప్పొచ్చు. రోజుకి మనకి డెబ్బై నుంచి ఎనభై వేల మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నది చేసుకుంటున్నారు. దీంట్లో వీళ్ళందరికీ ఇచ్చిన ఇవ్వాల్సిన ఇస్తున్న సర్వీసులన్నీ కూడా ఎఫిషియెంట్గా, ట్రాన్స్పరెంట్గా చేయాలంటే ఈ మాన్యువల్ ప్రాసెసెస్, అంటే మాన్యువల్ అంటే ఇంకా మనము మన మనుషులతో కూడిన సర్వీసులు అనేది చాలా వరకు మనం తగ్గించడానికి అవకాశం ఉంది. సో వాటిల్లో ఏ విధంగా చేసి ఎఫిషియన్సీ పెంచవచ్చు, అలాగే పారదర్శకత ఎలా పెంచవచ్చు అనేది కూడా స్టడీ చేస్తున్నాము. ఒక ఎక్స్పర్ట్ ఒక ఆయనని షడగోపన్ గారిని, ప్రొఫెసర్ షడగోపన్, ఆయన చాలా senior person, triple I T Bengaluru ఆయన డైరెక్టర్గా ఉండి ఇప్పుడు ఐఐటిడిఎం అంటే ట్రిపుల్ IT కాన్సెప్ట్లో స్టార్ట్ చేసిన ఇది కంచీపురం, ఆయన చైర్మన్. అలాగే చాలా పెద్ద టెక్నాలజీ కమిటీస్లో ఆయన కూడా మెంబర్ కింద ఉన్నారు. ఆయన సర్వీసెస్ తీసుకుంటున్నాం. వీటిలో ఏంటంటే చాలా సర్వీసుల్లో చేయడానికి అవకాశం ఉన్న ఉంది. దాంట్లో ఒకటి వసతిలో, అంటే ఒక అటెండర్ వెళ్ళి దాన్ని చెక్ ఇన్ చేయడం, చెక్అవుట్ చేయడం అవసరం లేకుండా చేయడానికి అవకాశం ఉంది. అది అందరూ అందరికీ ఇది కన్వీనియంట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అంటే అది చెప్పలేం. కొంతమంది కొంతమంది ఆ విధంగా కంఫర్ట్ ఫీల్ అవ్వచ్చు, వాళ్ళకి బాగుండొచ్చు, ఆ విధంగా ఉపయోగించుకునే కెపాసిటీ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఆటోమేటెడ్గా మనం వాళ్ళకి కీ ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళే చెక్ ఇన్ అవుతారు, చెక్అవుట్ అవుతారు. అవి స్టడీ చేయాలి, అది ఎంతవరకు ఫీజిబుల్ ఏమిటనేది. ఎందుకంటే భారతదేశంలో ప్రజలందరూ కూడా టెక్నాలజీని తొందరగా అడాప్ట్ చేసుకుంటారు. ఒకసారి మొదలుపెట్టిన తర్వాత కొంతమంది ఉపయోగించుకునేది, తర్వాత ఎక్కువ మంది ఉపయోగించడం మొదలు పెడతారు. ఎలా అయితే మొబైల్ అప్లికేషన్స్ అని ఇప్పుడు ఏ విధంగా అందరూ వాడటం మొదలెట్టారో, అదేవిధంగా ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత అది భవిష్యత్తులో కూడా చాలా బాగా అదే ముఖ్యమైనది అవ అవ్వచ్చు ఆ సర్వీస్. సో రెండు కూడా టెక్నాలజీతో పాటు మాన్యువల్గా కూడా ఉంటుంది, బట్ టెక్నాలజీ కొన్నిటిలో ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఇదొకటి. తర్వాత వసతికి సంబంధించింది ఒకటి. తర్వాత స్కానింగ్, గుళ్ళోకి వచ్చేటప్పుడు అంటే క్యూ లైన్లో వచ్చేటప్పుడు ఇంకా మనం మాన్యువల్ స్కానింగ్ చేస్తున్నాం. దాంట్లో కూడా మనం ఆటోమేషన్ చేసే పరిస్థితి ఉంది. టెక్నాలజీ ఉపయోగించి మనుషులు స్కానింగ్ చేయాల్సిన అవసరం లేకుండా, మాన్యువల్ స్కానింగ్ లేకుండా ఎవరైనా సరే వచ్చినప్పుడు వాళ్ళ ఫోటో కానీ, లేకపోతే ఆర్ఎఫ్ఐడి ట్యాగ్ ఏదో ఇస్తాము అలాంటిది కానీ, ఏదో ఒక టెక్నాలజీ ద్వారా మనము ఇంటర్వెన్షన్ లేకుండా ఆటోమేటిక్గా వెళ్ళిపోయేలాగా చేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా తొందరగా ఆ క్యూలు వెళ్ళడానికి అవకాశం ఉంది, లోపలికి వెళ్ళడానికి. తర్వాత సెల్ఫ్ సర్వీస్ కయాస్క్ అంటే ఏ సర్వీస్కైనా సరే ఎక్కడికో వెళ్ళి ఏదో కౌంటర్కి వెళ్ళి మేము అడగాలి లేదా తెలుసుకోవాలి, అవి లేకుండా అక్కడే ఎక్కడైనా సరే సెల్ఫ్ సర్వీస్ కయాస్క్ పెట్టి ఆ కయాస్క్లో అన్ని అప్లికేషన్స్ అన్ని అప్లికేషన్స్ దాంట్లో ఉంటాయి. అక్కడికి వెళ్ళి నా కార్డు చూపించి లేకపోతే నా యూపీఐ ద్వారా సర్వీస్ పొందడానికి అవకాశం ఉంది. అవి కూడా మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ టీటీడీ హుండీ కూడా ఇప్పుడు అన్నప్రసాదం కాంప్లెక్స్లో చాలా చోట్ల ప్రారంభించడం జరిగింది. ఆ కయాస్క్ కూడా సెల్ఫ్ సర్వీస్ కయాస్క్. అలాగే చాలా దేవాలయాల్లో కూడా, బయట ఉన్న దేవాలయాల్లో కూడా ఇవి మొదలుపెట్టాము. ఇది చాలా పాపులర్ అవుతుంది. చాలామంది సాధారణ భక్తులు తక్కువ తక్కువ అమౌంట్లు అయినా సరే వాళ్ళు ఇవ్వడానికి, ఆ విధంగా ఇవ్వడానికి కూడా యూపీఐ ద్వారా పే చేయడానికి కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. ఇది చాలా సక్సెస్ఫుల్ అవుతుందని భావిస్తున్నాము. అలాగే ఒక artificial intelligence based chat bot ఒకటి డెవలప్ చేయడానికి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఏంటంటే ఎలా అయితే చాట్ జీపీటీ ఎలా అయితే మొత్తం మీద నాలెడ్జ్ మీద ప్రపంచంలో ఉన్న నాలెడ్జ్ ఆల్మోస్ట్ అన్ని అంత నాలెడ్జ్ మీద దాన్ని ట్రైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక చాట్ బోట్ని డెవలప్ చేసి అది టీటీడీకి సంబంధించిన వరకు ఏదైనా సరే దాంట్లో క్వెరీ వేస్తే వేస్తే అది మనతో ఎలా అయితే చాట్ జీపీటీలో మనకి ఎలా వస్తుందో, ఏ క్వెరీ చేసినా దానికి కరెక్ట్గా ఆన్సర్ వస్తుంది, ఆ విధంగానే టీటీడీ కూడా చర్యలు తీసుకుని దీన్ని ఏఐ బేస్డ్ ఒక చాట్ బోర్డుని డెవలప్ చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కూడా వాయిస్ బేస్డ్ కూడా దీన్ని చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే చాట్ జీపీటీలో కూడా మనకి వాయిస్ బేస్డ్ ఏ విధంగా వచ్చిందో అది కూడా ఎవరు కూడా టైప్ చేయాల్సిన అవసరం లేకుండా వాయిస్ ద్వారా కూడా వాటి దాంతో ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రొసీజర్లు అందరూ అన్నీ కూడా కంప్యూటర్ బేస్డ్ ఉన్నాయి కాబట్టి, అంటే బుకింగ్, అకామిడేషన్ బుకింగ్ కానీ, టికెట్ బుకింగ్ కానీ, ఏదైనా క్వెరీ అయినా సరే మొత్తం అంతా అవైలబుల్గా ఉంది. ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి కంప్యూటర్లో సర్వర్లో అవైలబుల్గా ఉంది కాబట్టి చాట్ బేస్ చాట్ బోర్డ్ ఒకటి డెవలప్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చివరిగా ఈ విజిలెన్స్ విభాగం నుంచి కూడా గత ఆరు నెలలుగా చాలా యాక్టివ్గా వాళ్ళు వివిధ విషయాల మీద చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా భక్తులని మోసం చేసేవాళ్ళు, ఇక్కడ దర్శనాలు ఇప్పిస్తాము, సేవలు ఇప్పిస్తామని మోసం చేసేవాళ్ళు, లేకపోతే గతంలో ఉన్న సిస్టంలో ఉన్న లూప్ హోల్స్ని వాడుకొని దాని ద్వారా మోసాలు చేసిన వాళ్ళు, వీళ్ళందరి మీద కూడా చాలా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే ఎవరు కూడా టీటీడీ ఛానల్స్ ద్వారానే, ఆన్లైన్ channal ద్వారానే బుక్ చేసుకోండి. అంతేకాని ఈ బ్రోకర్ల ద్వారా వెళ్ళొద్దు. బ్రోకర్లందరూ మోసం చేసేవాళ్ళే, ఎవరికి కూడా ఇప్పుడు సిస్టమ్ ద్వారా రావడానికి అవకాశం లేదు. అలాగే కొన్ని విఐపి బ్రేక్స్ కూడా కొన్ని మిస్యూజ్ కూడా చేయడం కనిపెట్టడం జరిగింది. ఎందుకంటే విజిలెన్స్ విభాగం నుంచి కానీ అడిషనల్ ఈఓ గారు కూడా చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. ఎవరైతే మిస్యూజ్ చేస్తున్నారు అనే డౌట్ వచ్చినప్పుడు వాటిని కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎవరు కూడా మిస్యూజ్ చేయకూడదు, ఇది ఒక ప్రివిలేజ్, కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు అనేది గతంలో కూడా గ్రహించడం జరిగింది. వీరందరికీ కూడా వీరందరినీ కూడా వీరందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ఎఫ్ఐఆర్లు కూడా లాడ్జ్ చేయడం జరిగింది. మొన్న ఒక రెండు మూడు రోజుల క్రితం ఒక వ్యక్తిని కంటిన్యూస్గా చీటింగ్ చేస్తూ అభిషేకం ఇప్పిస్తాను, మేల్చాడు వస్త్రం ఇప్పిస్తాను, తోమాలు ఇప్పిస్తానని ఇప్పుడు దాకా డెబ్బై లక్షలు కలెక్ట్ చేశాడు. అతన్ని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీస్ సైడ్ నుంచి, విజిలెన్స్ సైడ్ నుంచి. సో విజిలెన్స్ విభాగం నుంచి, టీటీడీ విభాగం నుంచి అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎవరు కూడా భక్తులని T T D on site online services ఉపయోగించుకోవాలి. కొన్ని ఫ్రాడ్యులెంట్ వెబ్సైట్స్ కూడా ఈ మధ్య క్లోజ్ చేయడం కూడా జరిగింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కానీ వెబ్సైట్స్ కూడా ఇలాగా ఫేక్ బుకింగ్ చేసేవాళ్ళని కూడా. ధన్యవాదాలు.
సార్, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ఇప్పటికీ స్టార్ట్ చేస్తామని చెప్తున్నాను
ఇప్పుడు ఫే అంటే ఫేస్ ఫేస్ రికగ్నిషన్ అనేది ఒకటి టెక్నాలజీ పరంగా అది ఒకటే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చేస్తామని చెప్పాను.
భక్తులకి.
ఒకటి ఫేషియల్ రికగ్నిషన్ అనేది మేము ఒక మూడు నెలల క్రితమే ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీ కోసం. ఎవరైనా టెక్నాలజీ ఉంటే మాకు తీసుకుని రండి అని. కానీ ఎక్కువ మంది ముందుకు వచ్చారు, కానీ వాళ్ళు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తీసుకుని రావాలి. ఎవరు కూడా సక్సెస్ఫుల్గా ఇప్పుడు దాకా ఇవ్వలేదు. రిలయన్స్ వాళ్ళు ముందుకు వచ్చారు, వాళ్ళు మా రిక్వైర్మెంట్ చెప్పాము, ఆ ఫేషియల్ రికగ్నిషన్ వాళ్ళు స్టడీ చేస్తున్నారు. వాళ్ళు ఏమైనా సొల్యూషన్ ఇస్తే దాన్ని బట్టి చేస్తాం. మన రిక్వైర్మెంట్ ఏంటంటే వీడియో నుంచి వీడియోలో మ్యాచ్ చేయాలి, స్టాటిక్ ఫోటో నుంచి మళ్ళీ వీడియోలో మ్యాచ్ చేయాలి, ఆ కౌంట్ తెలియాలి. ఇప్పుడు దాకా మనకి ఎగ్జాక్ట్గా మనకి ఎంతమంది బయటకు వస్తున్నారు అనేది టీటీడీలో గంటలో ఎంతమంది దర్శనం చేసుకున్నారు అనేది ఒక అంచనా మాత్రమే. కరెక్ట్గా ఎంతమంది అనేది ఎంతమంది అనేది మనకి ఎగ్జాక్ట్గా మనకి టెక్నాలజీ ఉపయోగించి చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో చేయడానికి ప్రయత్నించాం కానీ వచ్చే నంబర్కి ఈ టెక్నాలజీకి సరిపోవట్లేదు. దాన్ని దాన్ని రిఫైన్ చేసి రిలయన్స్ వాళ్ళు, గూగుల్ వాళ్ళు కూడా దీని మీద చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఒక సొల్యూషను, వీళ్ళిద్దరు ఎవరో ఒకరు ఒక సొల్యూషను ఇస్తారని ఆశిస్తున్నాం. అంటే ఈ టెక్నాలజీ రావడం వలన మనము వెయిటింగ్ అంటే తొందరగా స్కానింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. అందులోనే ఎవరన్నా బ్రోకర్లు దీంట్లో ప్రవేశించడానికి కూడా అవకాశం లేకుండా చేయడానికి ఇది ఉంది.
ఈ టెక్నాలజీ ఎంత
కానీ అది అంటే ఈజీగా అయ్యేది కాదు, అది చాలా పెద్ద పెద్ద వాళ్ళు ట్రై చేస్తున్నారు. యాక్యురసీ అనేది ముఖ్యం మనకి.
టెక్నాలజీ ఎంత యూజ్ చేస్తా అన్నారు, కానీ క్యాలెండర్లు డైరీలు తీసుకునే చోట ఫోన్పే కానీ గూగుల్ పే కానీ వాడట్లేదు.
పాపులాసు.
ఈవెన్ తిరుపతిలో కూడా ఏమంటే వాళ్ళు ఆడిటింగ్ ప్రాబ్లం అని చెప్తున్నారు అడిగితే, అంటే అక్కడ ఉన్న సిబ్బంది. భక్తులు అయితే దాని మీద కంప్లైంట్ చేస్తున్నారు.
అలాగే తప్పకుండా తప్పకుండా వాటి మీద చర్యలు తీసుకుంటాం.
సార్, డిప్యుటేషన్ కంప్లీట్ అయిన రెవెన్యూ చాలా మంది ఇతర ఉద్యోగులు ఇప్పటికీ టీటీడీలో కొనసాగుతున్నారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు కూడా ఎక్స్టెన్షన్ అవుతున్నారు. వీళ్ళను చాలా మంది రిటైర్మెంట్ వయసు దాటిన వాళ్ళు కూడా కొనసాగడం ఎంతవరకు వీళ్ళని మరి వెనక్కి పంపే పరిస్థితి లేదు.